ఓకేనా? మంచిదండి.
నాకు 23 ఇయర్స్‌కి షుగర్ 13, 14 ఉండే సార్ 3 మంత్స్ యావరేజ్.
ఆ!
అసలు కోమాలోకెళ్ళిపోతావు నువ్వని చెప్పాడు డాక్టర్.
అయ్యో!
అసలు ఆ రోజు నా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు.
అదేనా.
నాకిప్పుడు 33 ఇయర్స్ సార్. అసలు ఇప్పుడు రివర్స్ అవుతుందంటే మా పేరెంట్స్ గాని అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అయితున్నారో అసలు ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్‌కి ఎట్లా వస్తున్నావు అని.
సూపర్. ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటదన్నమాట. ఓకేనండి?
Thank you sir.
Okay.
No, నాకు హెడేక్ కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది సార్.
సరే.
డైలీ ఈవినింగ్ అవ్వంగానే స్ట్రెస్ అనిపించి వస్తుండే.
హ్మ్. హ్మ్.
చాలా వరకు కంట్రోల్ అయిపోయింది సార్ హెడేక్ గూడా.
మంచి విషయం. మీరు ఇంకా ఫాలో చేయండి. ఇది ఫస్ట్ మంతే కదా మీది?
అవును సార్.
మీరు ఇంకా లంకనాలు కూడా మొదలెట్లా. మీకు
నేను డైట్ చేస్తూ వాటర్ తాగుతుంటే నాకు ఒక్క వ్రింకిల్ కూడా లేదు సార్ హ్యాండ్ మీద.
హ్మ్. సూపర్, మంచి విషయం చెప్పారు. సూపర్ అండి.
ఈసారి ఇంకా -13, -14కి కూడా ఎళ్ళింది. బట్ స్టిల్ నా హ్యాండ్స్‌కైతే ఒక్క వ్రింకిల్ కూడా రాకుండా చాలా నీట్‌గా ఉంది సార్.
మంచిదండి. సూపర్. ఇలాగే చేయండి, ఇంకా అద్భుతంగా పనిచేస్తారు.